అందరికీ నమస్కారం. Welcome to Bharathi T V. ప్రస్తుత రాజకీయ అంశాల మీద మనతో పాటు విశ్లేషణలో పాల్గొంటున్నారు దాసరి విజ్ఞాన్ గారు. దాసరి విజ్ఞాన్తో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
kejriwal సంబంధించి ఆయన రిమాండ్లో ఉన్నారు తిహార్ జైల్లో. దానికి సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఆయన వెయిట్ లాస్ అయ్యారు అన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి aap వర్గాలు ఏదైతే ఉన్నాయో దాని మీద ఆందోళన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఈ అంశాన్ని ఎలా చూడవచ్చు?
Kejriwal actually diabetic patient. ఇప్పుడు ఆయన ఉన్న సెల్ ఎంత? పద్నాలుగు బై ఎనిమిది, ఇటో ఎనిమిది ఫీట్లు అటో పద్నాలుగు ఫీట్లు, అంత డబ్బాలో ఉన్నాడు. ఇంతకుముందు అంత కంజెస్టెడ్గా లేడు కదా. అంటే సి ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక టైప్ ఆఫ్ బం నువ్వు బంధించిన పడ్డప్పుడు ఒక టైప్ ఆఫ్ భయం కూడా ఉంటుంది. సరిగ్గా ఆకలేదు,
యాక్చువల్గా ఇప్పటి వరకు ఒక సీఎంగా ఒక పెద్ద మంది మార్బలం, ఒక పెద్ద హోదా, కరెక్ట్ టైంకి అవన్నీ కానీ హ్యాపీనెస్, నిద్ర ఇవన్నీ ఉంటాయి. బట్ ఒకేసారి తీసుకెళ్ళి ఒక చిన్న రూమ్లో వేసేయటంతో అంటే మానసికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంటుందా?
యా, మెంటల్లీ కూడా డల్ అయిపోతారు. అండ్ సీఎం కాకముందు కూడా జనాలతోనే తిరిగావు, ఎటు చూడు జనం జనం జనం, ఎప్పుడు ఎవడో ఒకరితో మాట్లాడడం, ఏదో ఒకటి డిస్కస్ చేయడం, మంచో చెడో what ever it is, ఏదో ఒక ప్లాన్ వేసుకోవడం. సడన్గా నిన్ను ఒక దాంట్లో వేసినప్పుడు all of a sudden like home sick అనుకోవచ్చు. ఇప్పుడు మనం చిన్నప్పటి వరకు టెన్త్ క్లాస్ వరకు పిల్లలు చదివి ఒక్కసారిగా ఇంటర్మీడియట్కి వచ్చేసరికి రెసిడెన్షియల్లో పడేస్తే ఫస్ట్ వన్ వీక్ వాళ్ళు కూడా బరువు తగ్గుతారు.
సేమ్ పరిస్థితి.
హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చినప్పుడు వస్తారు, టూ మంత్స్కో వన్ మంత్కో హోమ్ సిక్ ఇస్తారు. అప్పుడు ఇంటికి వస్తే సన్నబడి వస్తారు అనమాట. ఆ భయం ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. kavitha కూడా సన్నబడుద్ది, not only kejriwal. And కొంతమంది మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అండర్ వరల్డ్ డాన్లు వాళ్ళు వీళ్ళు మ్యా జలే కదా, వాళ్ళకి భయం ఉండదు, ఎప్పుడు వచ్చేదే కదా. వీళ్ళు కాదు, ఏదో అవుతుంది, నన్ను ఏదో చేయబోతున్నారు, సంథింగ్ is happening, నాకేదో అవుతుంది, బయట నా ప్రపంచం ఏం కావాలి, నా అధికారం ఏం కావాలి, నా డబ్బులు ఏం కావాలి, నేనేం కావాలి, నా ఫ్యామిలీ ఏం కావాలి, ఇలా కుంగిపోయి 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 బరువు తగ్గేస్తారు. డయాబెటిక్ పేషెంట్ ఆల్రెడీ ఆయన అప్పుడప్పుడు షుగర్ లెవెల్స్ ఫిఫ్టీకి కూడా పడిపోతున్నాయంట. అయితే ఒక ఎమర్జెన్సీ టీం అయితే ఆయన దగ్గర సెల్ దగ్గర పెట్టారు. నిరంతరం డాక్టర్లు కూడా ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఆయన ఆరోగ్యం గురించి అంటే చింతించాల్సిన అవసరం అయితే లేదు. Why because మెంటల్గా తను అంటే అలా కుంగిపోయిన తర్వాత, మానసికంగా కుంగిపోయిన తర్వాత సహజమే ఆయనకి ఇంకా అలవాటు పడేయడానికి కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ ఏంటి, అరెస్ట్ చేసి తీసుకెళ్ళగానే పోలీసులు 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 అటు ఇటు విచారణ, అదొక బందీ, ప్రశ్నలు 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 ప్రశ్నలు, ఏం చెప్పాలి ఏంటి. అక్కడ నుంచి సడన్ గా తీసుకెళ్లి జైల్లో పడేయడం, అంటే బయట నా గురించి ఏమనుకుంటున్నారు, అసలు నన్ను జైల్లో వేయడం ఏంటి. పక్కన సెల్లోనేమో ఆ manish sisodia ఉన్నాడు, వాడా నమస్కారం కూడా పెట్టట్లేదు. ఇంతకుముందు అంటే కాళ్ళ వేళ పడేవాడు.
అంటే చూడరా నువ్వు కూడా వచ్చావు ఇక్కడికి అన్నట్టుగా ఆయన ఇటు చూస్తేనేమో సంజయ్ సింగ్కి బెయిల్ వచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు నా కళ్ళ ముందే. అమ్మ ఆయనకు బెయిల్ వచ్చిందంటే వాడు ఆ ప్రోగ్రామ్ మరి ఏమని చెప్పాడు నాకు తెలియదు. మళ్ళీ ఆడేమైనా చెప్తే మళ్ళీ నన్ను ఇంకెన్ని రోజులు ఉంచుతారు, నాకు కూడా బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు. అక్కడ kavithaను పడేశారు, ఆమె ఇచ్చిందని చెప్పిందో ఇవ్వలేదని చెప్పిందో తెలియదు, ఆమె ఏం ఒప్పుకుందో. ఆమె అరెస్ట్ చేసిన వెంటనే నా దగ్గరకు వచ్చారు. ఇట్లాంటివన్నీ మైండ్లో తిరిగితే నాకు తెలిసి ఇంతకు ముందు కూడా నిద్రలేని రాత్రులే గడుపుంటాడు, సరిగ్గా పడుకోక, సరిగ్గా ఆహారం తీసుకోక. అండ్ జైలు టైమింగ్స్ కూడా డిఫరెంట్. నువ్వు రోజు పొద్దున ఎన్ని గంటలకు టిఫిన్ చేస్తావో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఆరున్నర ఏడు గంటలకే తినాలి, లేదా నువ్వు దాచుకుంటే ఎండిపోతాయి. అంటే ఆ ఆప్షన్ ఉందో లేదో తెలియదు.
యాక్చువల్‌గా కొంతమంది అయితే కొంచెం లేట్‌గా ఎయిట్ ఓ క్లాక్ లేకపోతే
నీకు ఇంటి భోజనం వచ్చే వెసులుబాటు ఉంది, ఇంటి నుంచి నీకు భోజనం తెప్పించుకోవచ్చు, కానీ నీకు టైమింగ్ ఉంటుంది, జైలు టైమింగ్ నువ్వు పాటించాలి. ఆరున్నరకే నువ్వు బెరా క్లోజ్ చేసి నిద్రపోవాలి అంతే. మళ్ళీ పొద్దున ఆరు గంటలున్నరకి ఏదో లేపుతారు నిన్ను. ఆ టైమింగ్స్ కూడా సెట్ అవ్వక, ఆ టైంకి ఆకలి వేయక, ఆకలి వేసినప్పుడు తినక, తినాలనుకున్నప్పుడు ఆకలి వేయక, డిఫరెంట్ డిఫరెంట్ సంక్షోభం. అంటే అసలు లోపలంతా బాడీ పార్ట్స్ అని ఒక అల్లకల్లోలం అయిపోతాయి. ఆ రకమైన సిచ్యువేషన్ని ఇతను ఫేస్ చేస్తున్నాడు. అండ్ అండ్ దీనికి తోడు మెంటల్ మెంటల్గా ఒక హెరాస్మెంట్ అనే చెప్పుకోవాలి. ఎవరు వస్తున్నారు, ఎటు పోతున్నారు, మళ్ళీ ఒక భయం, పక్క సెల్ నుంచి ఎవడన్నా ఏమన్నా అంటాడా, ఈ సెల్ నుంచి ఎవడన్నా, బాత్రూమ్కి వెళ్ళాలనే భయం, పైనుంచి ఏమన్నా పడుద్దా, ఇట్లాంటివి ఉంటాయి. అవన్నీ చూసుకొని అండ్ చుట్టుపక్కల సెల్లల్లో కూడా కరడుగట్టిన ఉగ్రవాదులు తీవ్రవాదులే ఉన్నారు. తిహార్ జైల్లో ఇంతకుముందు హత్యలు కూడా జరిగాయి గతంలో. ఆ అని ఒక భయం ఉంది. ఎట్లాంటివి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈయనకి ఇప్పుడు రామస్వామి అనే ఒక ఆయన్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏదో గొడవల్లో అరెస్ట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు ఆయన జైల్లో పెట్టారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో తోటి ఖైదీలందరూ బ్యాట్లతో కొట్టి చంపారు ఆయన్ని జైల్లో. ఆ హత్య ఎక్కడ జరిగింది, ఎందుకు దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఈ బ్యారక్ నెంబర్ టూ ఎక్కడైతే kejriwal ఉన్నాడో అక్కడే.
ఓకే.
అండ్ నెక్స్ట్ కొన్ని ఉన్నాయి ఇట్లాంటి సంఘటనలు తరచూ జరిగేవి. అండ్ రిస్క్డ్, ఎక్కువ రిస్క్ ఉన్నటువంటి బెరాక్ ఏదైనా ఉంది అంటే ఇది సెల్ నెంబర్ టూ. తరచూ అక్కడ ఏదో గొడవలు, ఏదో ఒకటి వాడికి వీడికి వీడికి వాడికి పడక వాళ్ళ వాళ్ళ తన్నుకు చావడం.
kejriwal బ్యారక్ గురించి చెప్తున్నారా?
ఈ బ్యారక్ లోనే kejriwal ఉన్నాడు.
ఓకే. అంటే యాక్చువల్‌గా ఢిల్లీకి సంబంధించి ఆయన ముఖ్యమంత్రి. అదేవిధంగా కాంగ్రెస్ తర్వాత ప్రధాన ప్రతిపక్షం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కే- ఉన్నాయి aapకి అన్న తర్వాత బీజేపీ కుట్ర చేస్తుంది అన్నది కూడా చాలా మందిలో ఉంది. ఆహ్, కుట్ర చేసి ఆయన తీసుకెళ్లారు అన్నది కూడా ఒక వర్గం. ఎంత సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ ఒక వర్గం అలాగే ఆరోపిస్తున్నారు. బట్ అలాంటి సమస్యాత్మకటువంటి బ్యారక్‌లో kejriwalను ఉంచడం అనేది భద్రతకి ఏదన్నా భంగం కలిగించే ప్రాబ్లం ఏదన్నా జరిగిందనుకోండి, అది నిజంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావచ్చు వస్తుందా?
ఇప్పుడు ఆయన సెల్ పక్క పక్కన ఎవరెవరు ఉన్నారో తెలుసా?
హ్మ్.
సెల్ బెరాక్ నెంబర్ టూలోనే చోటా రాజన్, అబు మన దావుద్ ఇబ్రహీం డి కంపెనీలోనే ఫస్ట్ ఆయన అనుచరుడు, తర్వాత ఆయనకు యాంటీగా మారి డి కంపెనీని నాశనం చేసి ఈయన కూడా అండర్ వరల్డ్ డాన్గా ఎదగడం, ఆ క్రమంలో ఈయన చేసినటువంటి హత్యలు కానీ నేరాలు కానీ బోల్డ్ అన్ని.
హ్మ్.
ఆయన కరుడు కట్టిన ఒక గ్యాంగ్స్టర్ అక్కడ ఉన్నాడు. నెక్స్ట్ ఇంకొక డాన్, కనీసం పెద్ద పెద్ద డాన్లన్నీ అక్కడే ఉన్నారు. అబ్బు సలేం అక్కడే ఉన్నాడు.
హ్మ్.
అండ్ నీరజ్ భవానా కనీసం నలభై పైగా ఆయన మీద హత్యలు, హత్యాయత్నం కేసులు అండ్ బోల్డ్ అని అత్యాచారం కేసులు, దోపిడీ కేసులు, దొంగతనాల కేసులు అండ్ బెదిరింపుల కేసులు, ఇట్లాంటివన్నీ బోల్డ్ అన్ని ఉన్నాయి ఆయన పైన. అండ్ అక్కడే ఆ మన రెహమాన్, ఆయన పెద్ద డాన్. మోస్ట్లీ ఉండాల్సిన డాన్లు అందరూ అక్కడే ఉన్నారు. ప్లేన్లు హైజాక్ చేసిన వాళ్ళు కానీ, ఉగ్రవాద చర్యల్లో బాంబు పేల్చులు కేసుల్లో ఉన్న వాళ్ళు కానీ, నెక్స్ట్ ఇట్లాంటి కరుడు కట్టిన తీవ్రవాదులు, ఉగ్రవాదులు అందరూ ఉన్నటువంటి పెద్ద పెద్ద పేరు మోసిన గ్యాంగ్స్టర్స్ ఉన్నటువంటి బెరాక్ లో kejriwal ని పెట్టారు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ రీసెంట్లీ పోలీసుల తనిఖీల్లో ఆ బెరాక్ నుంచే ముప్పై మూడు సెల్ ఫోన్లు దొరికాయంట చాలా మందికి. దాన్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు.
దానికి సంబంధించి దగ్గర దగ్గరగా ఒక పది జామర్స్ మొబైల్ అదే కనుక్కునేవి కూడా పెట్టారని తిహార్లో ఎక్కువ సెల్ ఫోన్స్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయండి.
అవును. సో అంత హై రిస్క్ బెరాక్ లో kejriwal ఉంచాడు.
హ్మ్.
ఈయనకి ఎటు తిరిగినా మానసిక సంక్షోభమే.
హ్మ్.
ఎందుకు చెప్పండి, ఇప్పుడు చో ఇప్పుడు నీరజ్ భవానే ఉన్నాడు, వాడు నలభై హత్యలు చేశాడు. వాడు నలభై ఒక్క హత్య చేసినా వాడి శిక్ష అంతే.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క హత్యకి నువ్వు పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు వేసుకుంటూ వెళ్తావా ఏంటి? ఎంత జీవిత ఖైదు వేసినా కాస్త అటు ఇటుగానో ఎన్నేళ్లకు బయటకు వచ్చేస్తాడు వాడు. మహా అయితే ఉరి శిక్ష పడుద్దేమో తెలియదు.
హ్మ్.
వీళ్ళకి ఇప్పుడు kejriwal ని ఎవరైనా చంపవచ్చు అక్కడ. అండ్ నెక్స్ట్ ఇంకొక రిస్క్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళకి ఆల్రెడీ పేరు వచ్చింది, ఇట్లా ఉన్నారు అందరూ.
హ్మ్.
కొన్ని చిల్లర మూకలు ఉంటాయి, అంటే పేరు లేని గ్యాంగ్స్టర్లు, రౌడీ అంటే రౌడీ షీటర్స్, ఇంకా గ్యాంగ్స్టర్స్ అవ్వాల వాళ్ళు, రౌడీ షీటర్స్ గొడవలు వాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఫ్యూచర్ లో ఒక పెద్ద గ్యాంగ్స్టర్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే సీఎంని చంపితే అవుతారు. గొప్ప పేరు సంపాదించుకోవడానికి కూడా kejriwal ని చంపొచ్చు, వాడికి వాడు ఫేమ్ అవ్వడానికి, వార్తల్లో నిలవడానికి, వీడు అని చెప్పుకోవడానికి. అలాంటి వాళ్ళు కూడా kejriwal మీద దాడి చేయొచ్చు. సో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి kejriwal కి. అందుకు ఆయన మానసికంగా కుంగిపోయి, ఆ శారీరకంగా కుంగిపోయి, ఆ భయానికి తినలేక, బతకలేక, మంచినీళ్ళు కూడా తాగిన దిగమింగుకోలేక, సరిగ్గా బాత్రూమ్కి కూడా వెళ్ళి రాలేక, అండ్ టైంకి మందులు కూడా తింటున్నాడో లేదో తెలియక, ఇట్లా బరువు తగ్గాడు అండ్ కుంగిపోయాడు. అండ్ ఆయన ప్రాణాలకి హాని కూడా ఉంది. ఆ విషయం కూడా ఆయనకు తెలిసి కూడా మళ్ళీ భయపడుతున్నాడు, బయట వాళ్ళకి కూడా తెలుసు.
ఈ సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాడు kejriwal.
సంజయ్కి ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉంటూ ఇప్పుడు రిమాండ్లో ఉన్న సంజయ్కి బెయిల్ రావటాన్ని, అంటే బెయిల్ రావటాన్ని ఎలా చూస్తారు? అది kavithaకి అవ్వచ్చు, లేకపోతే kejriwalకి, మిగతా ఎవరైతే లోపల ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏదన్నా సంకటంగా మారే పరిస్థితి ఉందా?
సి ఫర్ ఎగ్జాంపుల్ రెండు అరెస్ట్లు అయిన తర్వాత అంటే వీళ్ళని రిమాండ్ తీసుకున్నారు, ఫస్ట్ విచారణకు తీసుకున్నారు kavithaని, అలాగే kejriwal. వీళ్ళ విచారణలో ఏం చెప్పారో తెలియదు. వీళ్ళ విచారణ అయిపోయాక వీళ్ళని జైలుకు పంపి ఆయనను విడుదల చేశారు అంటే మెయిన్ హ్యాండ్ వీళ్ళే, ఆయనకేం తెలియదు అని అర్థం. లే లేదా మొత్తం చేసింది వీళ్ళేనండి, సాక్ష్యాలతో సహా నన్ను బయటకు పంపిస్తే నేను తీసుకొచ్చి మీ ముందు పెడతాను అప్రూవర్ గా మారి కూడా వెళ్ళొచ్చు.
అని చెప్పినా చెప్పొచ్చు.
ఇతనికి బెయిల్ వచ్చినప్పటి నుంచి kejriwalకి కానీ kavitha మీద కంటి కింద కునుకుండదు. ఎందుకంటే మా రిమాండ్ ఇంకా పొడిగించవచ్చు. ఒక్కడికి బెయిల్ వచ్చిందంటే వాడు ఏదో అప్రూవర్ గా మారితేనే కదా బెయిల్ వస్తుంది. అప్రూవర్ గా మారాడా లేకపోతే ఇంకేమన్నా, ఇప్పుడు ఆయన బెయిల్లో ఉన్న కండిషన్స్ ఏంటి తెలుసా? ఆయన బయటికి వెళ్ళి ఎలక్షన్ లో కూడా పాల్గొనవచ్చు, ఎలక్షన్ క్యాంపెయినింగ్ కూడా చేయొచ్చు, ప్రెస్ మీట్లు కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ కేసు గురించి మాత్రమే మాట్లాడొద్దు, మిగతా అన్ని పనులు చేసుకోవచ్చు, పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అంటే అంత కీలకమైన వ్యక్తిని అంత కీలకమైన కేసులో అరెస్ట్ చేసిన తర్వాత అంత ఫ్రీడమ్ ఇచ్చారు అంటే there is something. అది వీళ్ళకి భయం. ఇప్పుడు ఏం చెప్పాడు
కేసుకు సంబంధించి ఏదైతే చిక్కుముళ్ళుగా ఉన్న వాటిని చాలా క్లారిటీగా చెప్పేసి ఉండొచ్చు.
లేదు కదా అప్పుడు, అంటే ఏదైతే వాళ్ళకి తెలియదో అది చెప్పేసి
ఎక్కడైతే ఆగిపోయిందో ఈయన ఇచ్చిన సమాధానంతో వాటి క్లారిటీ వస్తే డెఫినెట్లీ పోలీసులు కానీ CBI కానీ ఏదో ఈడీ కానీ నమ్మే అవకాశం కూడా ఉండొచ్చు.
అంతే, that's all. ఆ ఒబేరాయ్ హోటల్ అండి, పలానా డేట్ అండి, ఆ రోజు అయితే ఏం మాట్లాడుకున్నా నాకు తెలియదు, కానీ kavitha kejriwal కలవడం అయితే నిజమే. ఇట్లాంటివి ఏమైనా చెప్పుంటే వాళ్ళకేంటి, ఇవి నెక్స్ట్ మళ్ళీ విచారణ చేసేటప్పుడు వాళ్ళు ఆ క్వశ్చన్స్ వీళ్ళు అడుగుతారు, చెప్పు అబ్బే మాకేం తెలియదు అంటే నాలుగు అంటారు. ఎందుకంటే వాడు ఆల్రెడీ సాక్ష్యం చెప్పాడు, పైగా దానికి సంబంధించిన సాక్ష్యాలు నేను తీసుకొస్తా అని చెప్పాడు. నన్ను బయటికి పంపివ్వండి, నేను మీకు సాక్ష్యాలతో రుజువు చేస్తా, నాకు ఫ్యామిలీ ఉంది, నేను బతకాలి, వీళ్ళకి నా వీళ్ళ అనవసరంగా నేను ఇరుక్కున్నట్టు అవుతుంది, నా వల్ల కాదు, సో నన్ను రిలీజ్ చేయండి, మొత్తం వాళ్ళకే తెలుసు, మీకు ఏమైనా కావాలంటే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంట్లో పండగ వాతావరణం. aap వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అమ్మయ్య ఇతను వదిలేశారు కదా, త్వరలో ఉప ముఖ్యమంత్రిని కూడా వదిలేస్తారు, నెక్స్ట్ మా సార్ని కూడా వదిలేస్తారు, మా సార్ని కూడా వదిలేస్తారు అని వాళ్ళు అనుకుంటున్నారు.
మనోజ్ సిసోడియా.
కానీ సిసోడియాని వదిలేసే అవకాశం ఉంది. అంటే ఆయనకు తెలుసో తెలియకో జరగచ్చేమో, మేబీ ఆయన కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటే చెప్పలేం, కానీ సిసోడియాకి బెయిల్ వచ్చే అవకాశం ఉందనేది అనిపిస్తుంది.
తిహార్ జైలు kejriwal ఉన్న ప్రదేశంలోనే, ఆ జైలు నెంబర్ టూలోనే చోటా రాజన్ లాంటి నటోరియస్ క్రిమినల్స్ ఉన్నారు. చాలామంది ఎవరైతే ఉన్నారో ఎన్ఐఏలో కేసులున్న చాలామంది అక్కడ నేరస్తులు ఉన్న పరిస్థితి. అక్కడ తీసుకెళ్ళి ఈయన్ని ఇక్కడ ఆయన్ని పెట్టడం అనేది ఎలా చూస్ ఎలా చూస్తారు మీరు?
తిహార్ జైల్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్, ఎమర్జెన్సీ ఎంట్రీ ఉండే హై రిస్క్ బెరాక్లు కొన్ని ఒకటి ఉంది.
ఉమ్,
అంటే సడన్ గా ఎవరైనా ఖైదీలు కొట్లాడుకున్నా లేకపోతే ఏమన్నా అయినా ఇద్దరి మధ్యలో వార్ లాంటి ఏమైనా జరిగినా పోలీసులు ఇమీడియట్ గా ఎంట్రీ ఇచ్చుకోవచ్చు.
ఉమ్, Hmm.
ఆ ఖైదీ కూడా అక్కడ నుంచి ఇమీడియట్ గా బయటికి పారిపోవచ్చు. బయటికి అంటే కంప్లీట్ జైలు బయటికి కాదు, అందులో ఉన్నటువంటి ఆ బెరాక్ నుంచి పక్క బెరాక్ పారిపోవచ్చు.
ఉమ్, వేరే దానికి. ఉమ్,
ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. జైలు నుంచే తెలియరు. సడన్ గా బెరాక్ నుంచి ఎవడన్నా పక్క బెరాక్ వెళ్ళాలంటే ఎందుకు రా ఏమైందని వెంటనే జైలు అధికారులు అక్కడే ఉంటారు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్. ఏమైంది అంటే ఏం లేదు సార్, ఆ డాన్ నన్ను కొట్టడానికి వచ్చాను, నన్ను ఇట్లా నేను భయపడి ఇటు వచ్చాను, ఆ గొడవ ఏంటి, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అది హై రిస్క్.
ఉమ్,
ఎందుకు దానికి హై రిస్క్ అని పేరు పెట్టారు అంటే అక్కడ ఉండే మనుషులందరూ అలాంటి వాళ్ళు కాబట్టి.
ఉమ్,
ఆ సంథింగ్ ఇప్పుడు చోటా రాజన్ ఆయన తెలిసిందే మనకి, ఎంత పెద్ద అండర్ వరల్డ్ గ్యాంగ్ గ్యాంగ్స్టరో మనకు తెలుసు. సీఎంలు గతంలో కూడా సీఎంలతో డీల్ చేసిన గ్యాంగ్స్టర్ ఆయన, ఆ పేరు మోసిన క్రిమినల్.
ఉమ్,
నెక్స్ట్ అలాగే మన జియావుర్ రెహమాన్, ఆయన పేరు మోసిన ఉగ్రవాది.
ఉమ్, ఉమ్,
అండ్ అలాగే నీరజ్ భవానా, అండ్ ఇంకా వీళ్ళ గురించి ఒకరి గురించి షాబుద్దీన్ లాంటి వాళ్ళు, అబు సలేం లాంటి వాళ్ళు, వీళ్ళ గురించి ఒకరొకరి గురించి మాట్లాడుకుంటే ఎంతో చరిత్ర ఉన్న వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అబు సలేం లాంటి వాళ్ళే అనుకో, సి ఫ్లైట్లని హైజాక్ చేసేవాళ్ళు, బాంబులు పెట్టి మనుషుల్ని చంపిన వాళ్ళు, అండ్ నలభైకి పైగా హత్యలు, హత్యాయత్నం కేసులు, అండ్ అర డజన్ డజన్ పైగా అత్యాచారం కేసులు, ఇలాంటి ఉన్న పేర్లు ఉన్నటువంటి కరుడుగట్టిన ఉగ్రవాదులు, తీవ్రవాదులు అండ్ డాన్లు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ దాని దగ్గరలో kejriwalని ఉంచారు. సో అంటే ఇప్పుడు నలభై హత్యలు చేసిన నీరజ్ భవానా ఉన్నాడు, ఇంకో హత్య కూడా చేయొచ్చు అంతే కదా, తనకేం ఉండదు, వాళ్ళకి అసలు దాని మీద ధ్యాస ఉండదు, భయం కూడా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైగా వాళ్ళకి ఏంటంటే సీఎంని వేసేసిన పేరు ఉంటుంది వాళ్ళ వాళ్ళల్లో మాట్లాడుకోవడం అనుకుంటే గ్యాంగ్స్టర్లు మా మా గ్యాంగ్స్టర్ ఇట్లా, మా స్టార్ ఇట్లా అని వాళ్ళ అనుచరులు చెప్పుకోవడానికి వీళ్ళ అకౌంట్లో ఒకటి ఉంటుంది.
ఒకళ్ళు అనుకుంటే ఉమ్,
సో kejriwalని ఎవరి అకౌంట్లో వేసుకుంటారో వేసుకోండి అన్నట్లుగా తీహార్లో ఆయన్ని అక్కడ ఆ బెరాక్లో ఉంచారు, ఆయన ప్రాణాలకు ముప్పు ఉంది అని చాలామంది భయపడుతున్నారు.
ఉమ్, ఉమ్,
అసలు దీనికి కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది.
ఉమ్,
ఏంటంటే నువ్వు కనీసం ఆ భయానికన్నా నిజం ఒప్పుకుంటావు. ఇప్పుడు నీకు జైల్లో ఉన్నాను అంటే నన్ను ఎవరు చంపరు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఏ సెల్ ఏ బెరాక్లో అయితే ఉన్నావో ఇప్పటి వరకు తీహార్లో జరిగిన గొడవలన్నీ అక్కడే జరిగాయి, నేరాలన్నీ అక్కడే జరిగాయి, ఒకరినొకరు పొడుచుకొని చంపుకోవడాలు అక్కడే జరిగాయి. బ్యా రామస్వామి అనే ఆయన్ని బ్యాట్లతో కొట్టి చంపింది అక్కడే. బోల్డ్ అన్ని అంటే ఆ టెరిటరీలో జరిగిన సిట్యుయేషన్స్ అన్నీ బయటికి న్యూస్ పొక్కిన పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ సిట్యుయేషన్స్ అన్నీ కూడా ఆ నెంబర్ టూ బ్యారాక్లోనే జరిగాయి, మిగతా వాటిలో కాదు. మిగతా దాంట్లో సాధారణ ఖైదీలు అక్కడ ఈయన వేశారు.
సేమ్ అదే బ్యారెక్లో kejriwal వేసారు. ఉమ్.
దాన్ని పట్టుకొని వీళ్ళందరూ కూడా అమ్మో అనుకుంటున్నారు అంతే. అటు పక్కన వన్లో సిసోడియా ఉన్నాడు, ఆయన బాగానే ఉన్నాడు.
ఉమ్.
నెంబర్ సిక్స్ అటు జైల్లో అటువైపు ఆట దాంట్లో kavitha తను బాగానే ఉంది అని అనుకుంటుంది, కానీ ఆవిడ రిస్క్ ఏంటో తెలియదు.
ఉమ్.
kejriwalని మాత్రమే చాలా ఇబ్బంది పెట్టారు. ఈయన రాజకీయ నేపథ్యం ఉన్న ఆయన కాదు కదా, సాధారణ మనిషే, అందుకే దొరికిపోయాడు.
అవును. ఉమ్.
అఫ్ కోర్స్ లంచం తెలియదు కాబట్టి.
అంతే. ఉమ్.
ఇప్పుడు ఐదు వందల వెయ్యి వెయ్యి కోట్ల స్కాములు చేసినా కూడా ఎమ్మెల్యేలే దొరకరు.
ఉమ్.
అలాంటిది ఒక వంద కోట్ల దాంట్లో సీఎం దొరికిపోయాడు చూడు, చాలా సింపుల్గా.
సి ఉమ్.
సో అట్లా అంటే అందులో ఆయన అమాయకత్వాన్ని కూడా నాకు తెలుస్తుంది. సో అట్లాంటి టైంలో గట్టిగా బెదిరిస్తే నేను చెప్పేస్తా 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 అని చెప్పేయచ్చు కదా, ప్రాణాలకి ఏమన్నా ఇబ్బంది ఉంది అని తెలిస్తే.
ఉమ్. ఉమ్.
ఆ భయంతోనే ఆ బాధతోనే పాప ఆయన వెయిట్ లాస్ కూడా అయి ఉంటాడేమో అని నాకు అనిపించింది.